హమాస్ పై ఇజ్రాయెల్ చేపట్టిన యుద్ధం మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసేలా కనిపిస్తుంది. హమాస్ ఉగ్రవాద సంస్థను నిర్మూలించాలనే ఉద్దేశంతో ఇజ్రాయెల్ చేస్తున్న దాడులు చినికి చినికి గాలివానగా మారిందన్న సామెత ఇప్పుడు నిజమవుతుంది. ఇప్పటికే ఇజ్రాయెల్ పై హమాస్, హిజ్బుల్లా, ఇరాన్ దాడికి సిద్ధమవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్ కు అండగా అమెరికా రంగంలోకి దిగగా, ఇరాన్ కు అండగా రష్యా యుద్ధానికి సిద్ధమవుతుంది. దీంతో ఇప్పుడు మూడో ప్రపంచ యుద్ధం ఖాయమైనట్టేనని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
అక్టోబర్ 7న జరిగిన ఒక దాడి మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తోంది. ఇజ్రాయెల్పై గతేడాది హమాస్ ఉగ్రవాదులు దాడి చేశారు. ఓ కన్సర్ట్ను టార్గెట్గా చేసుకున్న హమాస్ మిలిటెంట్లు కాల్పులు జరిపి 1200 మందిని చంపగా మరో 250 మందిని బందీలుగా తీసుకువెళ్లారు. దీంతో అప్పటి నుంచి ఇజ్రాయెల్ హమాస్ మధ్య భీకర యుద్ధం కొనసాగుతోంది. ఇటీవల Hezbollah commander Fuad Shukr, Hamas chief Ismail హానియేను Israel హత్య చేసింది. ఇరాన్ అధ్యక్షుడు పెజెష్కియాన్ ప్రమాణ స్వీకారం కోసం వచ్చిన హమాస్ చీఫ్ను ఇజ్రాయెల్ హతమార్చింది. దీంతో తమ దేశంలో అతిథిగా ఉన్న హమాస్ చీఫ్ హానియే హత్యతో ఇరాన్ రగిలిపోతోంది. దీంతో తమపై ఇరాన్ యుద్ధానికి దిగే అవకాశం ఉందని ఇజ్రాయెల్ అనుమానిస్తోంది. దీంతో ఈ ఏడాది ఏప్రిల్లో ఇరాన్ తమ దేశంపై చేసిన దాడిని అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్, జోర్డాన్ దేశాల సాయంతో ఎదుర్కొన్నట్టే ఇప్పుడు కూడా అమెరికా, యూకేతో నాటో తరహాలో ఒక కూటమిగా ఏర్పడి ఎదుర్కోవాలని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు అభిప్రాయపడుతున్నారు. అబ్రహం కూటమిని ఏర్పాటు చేయాలని ఆయన భావిస్తున్నారు. 1979లో వచ్చిన ఇస్లామిక్ విప్లవం అనంతరం ఇరాన్ తన ప్రాబల్యాన్ని పెంచుకోవడానికి లెబనాన్లో హెజ్బొల్లా, యెమెన్లో హౌతీలు, గాజాలో Hamas, Palestinian Islamic Jihad group, ఇరాక్లో షియా మిలీషియా గ్రూపులతో ఒక ప్రాక్సీ నెట్వర్క్ను ఏర్పాటు చేసుకుంది. ఆ కూటమిని the axis of రెసిస్టెన్స్గా పిలుస్తారు. అయితే ఈ కూటమిని ఎదుర్కోవాలంటే అమెరికా, యూకే వంటి దేశాలతో అబ్రహం కూటమిని ఏర్పాటు చేసి కలిసికట్టుగా పోరాడాలని నెతన్యాహు భావిస్తున్నారు. ఈ వ్యూహంలో భాగంగానే ఇజ్రాయెల్ రక్షణ మంత్రి యోవ్ గాలంట్, అమెరికా, బ్రిటన్ రక్షణ మంత్రులు లాయడ్ ఆస్టిన్, జాన్ హీలేతో నెతన్యాహు చర్చలు జరిపారు. మధ్యప్రాచ్యంలో యుద్ధ వాతావరణం నెలకొన్న నేపథ్యంలో America Central Command General Michael Kurilla Gulf దేశాల నేతలతో చర్చలు జరిపేందుకు అక్కడికి చేరుకున్నారు. గల్ఫ్ దేశాలతో ఉన్న తన సేనల సంఖ్యను అమెరికా ఇప్పటికే పెంచుతోంది. విమాన వాహక యుద్ధ నౌకలను, యుద్ధ విమానాలను ఆ ప్రాంతానికి పంపుతున్నట్లు పెంటగాన్ ప్రకటించింది.
సిరియా రాజధాని డమాస్కస్లో ఇరాన్ రాయబార కార్యాలయంపై ఈ ఏడాది ఏప్రిల్ 1న ఇజ్రాయెల్ చేసిన బాంబు దాడిలో ఇద్దరు ఇరానియన్ జనరల్స్ సహా 16 మంది మరణించారు. దీంతో ఇరాన్ ఏప్రిల్ 13న ఇజ్రాయెల్పై 300కు పైగా డ్రోన్లు, క్రూయిజ్, బాలిస్టిక్ క్షిపణులను ప్రయోగించింది. అప్పట్లో ఇజ్రాయెల్ ఆ దాడిని అమెరికా, యూకే, జోర్డాన్, ఫ్రాన్స్ అండతో పాటు తన యూరో 3 డేవిడ్ స్లింగ్ రక్షణ వ్యవస్థలతో సమర్థవంతంగా తిప్పికొట్టింది. అయితే ఈసారి ఇరాన్కు అండగా ఇప్పటికే రష్యా సైనిక విమానాలు ఇరాన్లో ల్యాండ్ అవుతున్నాయని, రష్యాకు చెందిన అత్యంత అధునాతనమైన కమ్యూనికేషన్ జామింగ్ వ్యవస్థను వ్యూహాత్మకంగా కీలకమైన ప్రాంతాల్లో ఇరాన్ ఏర్పాటు చేసిందని తెలుస్తోంది. ఇలా ఇరువైపులా అగ్రరాజ్యాలు రంగంలోకి దిగితే అది మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీయొచ్చని ఆందోళన వ్యక్తమవుతోంది. ఇదిలా ఉండగా గాజాలో 2 పాఠశాలలే లక్ష్యంగా ఇజ్రాయెల్ సేనలు శనివారం చేసిన దాడిలో 25 మంది పాలస్తీనియన్లు చనిపోయారు. ఇప్పటికే తమ కమాండర్ హత్యతో పగతో రగిలిపోతున్న హిజ్బొల్లా ఇజ్రాయెల్పై దాడులు ప్రారంభించింది. ఇజ్రాయెల్లోని బీట్ హిల్లెల్ ప్రాంతంపై హెజ్బొల్లా విరుచుకుపడింది. డజన్ల కొద్దీ రాకెట్లతో దాడి చేసింది. వాటిని ఇజ్రాయెల్ క్షిపణి రక్షణ వ్యవస్థ విజయవంతంగా అడ్డుకుంది. మరోవైపు 2 వారాల తర్వాత మళ్లీ వాణిజ్య నౌకపై హూతీ రెబల్స్ దాడి చేశారు. ఇజ్రాయెల్ సైన్యం తమ దక్షిణ ప్రాంతంలోని సురక్షిత పౌర ప్రాంతాలపై శనివారం దాడి చేసిందని, కఫర్ కిలా, డెయిర్ సిరియన్ గ్రామాల్లో ఈ దాడులు జరిగాయని హిజ్బొల్లా తెలిపింది. ఈ దాడుల్లో పలువురు పౌరులు గాయపడ్డారు. దీంతో ఉత్తర ఆక్రమిత పాలస్తీనాలోని ఇజ్రాయెల్ సెటిల్మెంట్ అయిన బీట్ హిల్లెల్పై కత్యూషా రాకెట్లను హిజ్బొల్లా ప్రయోగించింది. ఇజ్రాయెల్ సైనిక స్థావరాలనే లక్ష్యంగా చేసుకుని దాడులు చేసింది. గాజాలో ఇజ్రాయెల్ను అడ్డుకుంటున్న పాలస్తీనియులకు మద్దతుగా రమియాలోని నిఘా సామాగ్రిపై ఆదివారం దాడి చేశామని హిజ్బొల్లా తెలిపింది. మరోవైపు ఇజ్రాయెల్ సెటిల్మెంట్స్ అయిన షుతలా, మినారాలపై దాడులు చేసింది. ఇదిలా ఉండగా గాజాపై ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో 18 మంది మృతి చెందారు. అల్ అక్సా అమరుల ఆసుపత్రి ప్రాంగణంలో వేసిన టెంటుపై జరిపిన దాడిలో 4 పాలస్తీనీలు మరణించారు. డైర్ అల్ బలా సమీపంలోని ఇంటిపై జరిగిన దాడిలో ఓ బాలిక, ఆమె తల్లిదండ్రులు మృతి చెందారు. ఉత్తర గాజాలో జరిగిన మరో దాడిలో 8 మంది మరణించారు. ఇందులో 3 చిన్నారులు ఉన్నారు. గాజా సిటీలో వాహనంపై జరిగిన దాడిలో మరో 3 మరణించారు. ఇక పశ్చిమాసియాలో ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో లెబనాన్ను వీడాలని తమ పౌరులకు అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్తో పాటు పలు దేశాలు సూచించాయి. ఏదో ఒక టికెట్ తీసుకుని లెబనాన్ను వీడాలని అమెరికా రాయబార కార్యాలయం సూచించింది. ఇప్పుడే వెళ్లండి అంటూ బ్రిటన్ విదేశాంగ శాఖ మంత్రి హెచ్చరించారు. జోర్డాన్ కూడా తమ దేశ పౌరులు లెబనాన్ను వీడాలని సూచించింది. లెబనాన్కు వెళ్లే తమ విమానాలను Air France, Lufthansa, Kuwait Airlines రద్దు చేశాయి. అయితే వాస్తవానికి యుద్ధాన్ని ఎవరూ కోరుకోవడం లేదు. అటు ఇరాన్, ఇటు ఇజ్రాయెల్కు యుద్ధం ప్రారంభమైతే అది వారి తలకు మించిన భారం అవుతుంది. కానీ పరిస్థితులు మాత్రం అలా లేవు. ఇజ్రాయెల్పై పగ తీర్చుకోవాలని ఇరాన్ చూస్తోంది. అయితే దీన్ని అవకాశంగా మార్చుకుని హమాస్, హిజ్బొల్లాను అంతం చేయాలని ఇజ్రాయెల్ భావిస్తోంది.